ఇక లోకల్ ఎలక్షన్లపై లోటస్ లీడర్లు నజర్ పెట్టారు. పల్లెల్లో కాషాయ జెండా ఎగిరేలా స్కెచ్ గీస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతుంది బీజేపీ. తెలంగాణలో ఒంటరిగానే పోటీ చేస్తామంటున్నారు కమలనాథులు. పంచాయతీ నిధుల అంశాన్నే ప్రధాన అస్త్రంగా సంధిస్తోంది బీజేపీ. పల్లెలకు కేంద్ర ప్రభుత్వ నిధులే వస్తున్నాయంటున్నారు ఆ పార్టీ నేతలు. కేంద్ర పథకాలను విస్తృతంగా ప్రచారం చేస్తామంటున్నారు. కాంగ్రెస్ వైఫల్యాలను ప్రచారం చేస్తామంటున్నారు కాషాయ లీడర్లు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల కంటే ఎక్కువగా ఓట్లు తెచ్చుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. గల్లీలో గెలిచి ఢిల్లీ పెద్దలను ఆకర్షించేందుకు సన్నద్ధమవుతుంది కమలదళం. లోకల్ ఎలక్షన్లపై లోటస్ లీడర్లు నజర్ పెట్టారు. పల్లెల్లో కాషాయ జెండా ఎగిరేలా స్కెచ్ వేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రాజు అందిస్తారు. రాజు, మరి స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో చూసుకున్నట్టయితే సింగిల్ గానే పోటీకి వస్తామని చెప్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ అమూల్య, తెలంగాణలో బీజేపీ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒంటరి పోరుకే సిద్ధమైనట్లు కనిపిస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి నిన్న మీడియాతో చిట్చాట్లో భాగంగా కూడా ఆయన ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్థానాల్లో ఒంటరిగా ఆ బరిలోకి దిగుతుంది అని చెప్పి కూడా కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా పరిణామాలు గమనిస్తే ఖచ్చితంగా బీజేపీ రానున్న పంచాయతీ ఎలక్షన్లో ఒంటరిగానే పోటీ చేస్తుందని తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఇప్పటికే బీజేపీ 8 ఎమ్మెల్యే స్థానాలు, 8 ఎంపీ స్థానాలను గెలుచుకొని ఇప్పటికే సంస్థాగతంగా కూడా పార్టీ పునర్నిర్మాణంలో ఇప్పటికే దాదాపు కీలక దశకు చేరుకుంది. ముఖ్యంగా ఇప్పటికే మండల, జిల్లా కమిటీలు కూడా పూర్తయినాయి దాదాపుగా. ఇక రాష్ట్ర అధ్యక్షుని నియామకమే మిగిలి ఉంది. త్వరలోనే రాష్ట్ర అధ్యక్షుని నియామకం కూడా కంప్లీట్ అవుతుంది అని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈసారి మాత్రం బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చే విధంగా కూడా మా యొక్క కార్యాచరణ ఉంటుంది అని చెప్పి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏవైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీజేపీ నేతలు భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు నేరుగా కేంద్ర ప్రభుత్వ నిధులే వస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే తెలంగాణలో అభివృద్ధి జరిగిందంటే కేవలం కేంద్ర నిధులే అని చెప్పి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంచాయతీలకు ఇవ్వవలసిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులను దారి మళ్లించి ఇతర వాటికి వినియోగిస్తూ ఉన్నారు. అందువల్లే పంచాయతీలకు సరైన నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించలేకపోతుంది. గతంలో బీఆర్ఎస్ 10 సంవత్సరాలు కూడా పంచాయతీలను నిర్వీర్యం చేసింది, గ్రామ పంచాయతీలను సర్పంచులను అప్పులపాలు చేసిందని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక కాంగ్రెస్ ఏడాది పాలన పాటు కూడా పంచాయతీలకు నిధులు కూడా అరకొర నిధులే తప్ప ఎక్కడా కూడా పంచాయతీలకు నిధులు ఇచ్చిన పరిస్థితి లేదు, అట్లాంటి దాఖలాలు కూడా లేవు అని బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దీనికి తోడు ఇటీవల పసుపు బోర్డు తెలంగాణకు ప్రకటించడం, ముఖ్యంగా నిజామాబాద్లో ఏర్పాటైనటువంటి పసుపు బోర్డు అది బీజేపీ వల్లే ఏర్పాటైంది, బీజేపీ చొరవతోనే బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. గతంలో మహబూబ్ నగర్ పర్యటనకు వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆ యొక్క ప్రకటన ఇప్పించింది తానేనని చెప్పి కూడా కిషన్ రెడ్డి నిన్న చెప్పడం జరిగింది. సో బీజేపీ నేతలు ఏదైతే ఇచ్చిన మాటకు కట్టుబడి అదేవిధంగా ప్రజల కోసమే ఈ యొక్క పసుపు బోర్డు తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని పసుపు బోర్డు ఇచ్చామని చెప్పి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. వీటికి తోడు కాంగ్రెస్ పార్టీ ఏడాది పాటు ఏవైతే వైఫల్యాలు ఉన్నాయో, ముఖ్యంగా ఇచ్చినటువంటి గ్యారంటీలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టి ఎక్కడికక్కడ కూడా మేము ప్రజలకు వివరించి ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు సాధిస్తామని బీజేపీ ఆ నేతలు డంకా బజాయించి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా వీటికి తోడు ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ప్రజల్లో కూడా వ్యతిరేకత మొదలైంది అని బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. దీనికి ఉదాహరణగా చాలా వరకు ఏవైతే ఇచ్చిన హామీలతో పాటు హైడ్రా లాంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాల విషయాలన్నీ కూడా వివరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో నిధులతో వచ్చే కేంద్ర ప్రాజెక్టులు కూడా రాష్ట్రానికి భారీగా వచ్చాయని చెప్పి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. మెట్రో విస్తరణ కోసం కావచ్చు, అదేవిధంగా జాతీయ రహదారులు కావచ్చు, వీటికి తోడు సికింద్రాబాద్ అదేవిధంగా చర్లపల్లి రైల్వే స్టేషన్ల ఆధునికీకరణ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ చొరవతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇచ్చిన హామీలను కూడా ఎక్కడా కూడా అమలు చేయడం లేదు అని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. ఇదే ప్రధాన అంశాలుగా ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాష్ట్రానికి ఇస్తున్నటువంటి నిధులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఇవన్నీ కూడా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రచారాస్త్రాలుగా చేసుకోవాలని బీజేపీ నేతలు భావిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను కూడా దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా ప్రజల్లోకి ఆ బీజేపీ పార్టీ పట్ల ఒక సానుకూలత వచ్చే అవకాశం కనిపిస్తుందని చెప్పి బీజేపీ నేతలు భావిస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ కానివ్వచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానివ్వచ్చు, ఈ రెండు కూడా ఏవైతే ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ప్రజలను ఎక్కడికక్కడ కూడా వీళ్ళు అంటే అభివృద్ధి నిరోధకులుగా ఉన్నారు అని చెప్పి బీజేపీ చూపించే ప్రయత్నం చేయబోతా ఉంది. ముఖ్యంగా దీనికి తోడు ఏవైతే ఇచ్చిన హామీలు కాకుండా ఆల్టర్నేట్ రాష్ట్రంలో ఆల్టర్నేట్గా బీజేపీ రాబోతా ఉంది. బీసీలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కావచ్చు, అన్ని రిజర్వేషన్ అంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కూడా ఆ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పి బీజేపీ నేతలు పట్టుబడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా బీజేపీ ఇప్పటికే ఏవైతే సంస్థాగతంగా ఇటు గ్రామ స్థాయి నుంచి మండల జిల్లా స్థాయి వరకు కూడా బీసీలకు ఇంటర్నల్గా మేము రిజర్వేషన్లు లేకున్నా కూడా ఎక్కువ స్థానాలు దాదాపు 50% పైగా కూడా ఆ అధ్యక్షులు నియామించుకున్నాము బీజేపీ నేతలను అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళి వివరిస్తాము. బీజేపీ ఏవైతే కేంద్ర ప్రభుత్వ నిధులు నరేంద్ర మోడీ వల్లే ఇవన్నీ సాకారం అయ్యాయని చెప్పి మాకు ప్రచారాస్త్రాలు ఉన్నాయి, ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తామని బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఒంటరి పోరుకే సిద్ధమైందని చెప్పి కూడా ఇవన్నిటిని చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఇక ముఖ్యంగా వీటితో పాటు బీఆర్ఎస్కు కాంగ్రెస్ పార్టీకి ప్రజలను ఓట్లు అడిగే నైతిక హక్కు కూడా లేదు అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రస్తావించారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలను కూడా అమలు చేయడం లేదు. అదేవిధంగా ఏవైతే హామీలు అమలు చేస్తున్నామని చెప్తా ఉన్నారో, రైతు ఏదైతే రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా విషయంలో కావచ్చు, ప్రజలను ఏ విధంగా మోసం చేశారో, ఇంకా అమలు చేయని గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో సో ఆ విషయంలో ప్రజలను 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామని చెప్పి మోసం చేసిన ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఖచ్చితంగా వాళ్ళకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. బీజేపీ ఖచ్చితంగా తెలంగాణలో ఆల్టర్నేటివ్గా రాబోతా ఉంది. తెలంగాణలో బీజేపీకే ప్రజలు బ్రహ్మరథం కట్టబోతా ఉన్నారు కాబట్టి మాకు ఏ పార్టీతో పొత్తు అవసరం లేదు, మేము సింగిల్గానే ప్రజల్లోకి వెళ్తాము. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుంటాము. దీని తర్వాత ఈ సంవత్సరం చివరిలో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీజేపీ సత్తా చాటుతుందని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. అమూల్య.
రైట్ రాజు, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇంతకుముందు మీరు చెప్పిన దాన్ని మొత్తం చూసినట్టయితే బీజేపీ అయితే కాన్ఫిడెంట్ గా ఉంది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల కంటే కూడా ఎక్కువగా ఓట్లు తెచ్చుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి స్థానిక సంస్థలు అంటే ఆయా నియోజకవర్గాల్లో చూసినట్టయితే మనం కొంతమంది బీజేపీ నేతలను ఈటెల రాజేందర్ కానివ్వండి, కిషన్ రెడ్డి కానివ్వండి, ధర్మపురి అరవింద్ కానివ్వండి చాలా యాక్టివ్ గా పాల్గొంటున్నారు. ప్రతి దాంట్లో కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారు. సో మరి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రజల్లో బీజేపీపై ఎటువంటి ఎఫెక్ట్ ఉందంటారు?
ఇప్పటికైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చూస్తే ఇంకా షెడ్యూల్ కూడా విడుదల కాలేదు. అంటే ఫిబ్రవరి ఎండింగ్ కానీ లేదంటే మార్చిలో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టుగా ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఒకసారి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత సో మరి ఎట్లాంటి పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయని చూస్తే ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు సుముఖంగా లేరు అని బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు, ప్రజల్లో ఏడాదిలోపే కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత మొదలైంది అని బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక బీఆర్ఎస్ నేతలను కూడా ప్రజలు నమ్మరు, ఎందుకంటే కదా 9.5 ఏళ్ల పాటు వాళ్ళ పరిపాలన చూశారు అని చెప్పి బీజేపీ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఏవైతే గతంలో అంటే 9.5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ప్రజలకు ఇవ్వలేదు అని చెప్పి కూడా ఇటు బీజేపీ విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి జనవరి 26వ తేదీ నుంచి ఏవైతే చెప్తా వస్తా ఉందో అవన్నీ కూడా ఇప్పటికే అంటే 13 లక్షలకు పైగా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటే కేవలం 6.6 లక్షల మందికే ఇప్పటికే జిల్లా కలెక్టర్లు ఏవైతే ఆమోదం తెలిపారో వాళ్ళే అర్హులుగా గుర్తించారని చెప్పి బీజేపీ విమర్శిస్తూ ఉంది.
Right,
అంటే ఇవన్నీ కూడా బీజేపీ గ్రామ స్థాయిలో కావచ్చు, అదేవిధంగా లోకల్ అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రచారాస్త్రాలుగా చేసుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది.
thanks for the updates Raju.